అవమానించారు, దాంతో పాటు నాకు ఫత్వా రిలీజ్ చేశారు ఈ విధంగా నేను చేసినందుకు, హిందువులకు భోజనం పెట్టినందుకని. అది ఇప్పుడు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ దగ్గరికి వెళ్ళింది. దాంతో ఆయన ఒక కమిటీని ఏర్పాటు చేసి జరిగిన విషయాలు ఏంటో మొత్తం కనుక్కోమని ఆ కమిటీకి చెప్పారనమాట. ఆ కమిటీ మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత జరిగిందంతా నిజమే, వాస్తవమే, మౌలానాలందరూ కలిసి అతన్ని అవమానించారు, ఈ విధంగా అతడు చాలా మనోవేదనకు గురయ్యాడంటూ ఆ కమిటీ నివేదికలు ఇచ్చింది. దాంతో చట్టపరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, దానికంటే ముందు మిగతా ముస్లిం పెద్దలు రాష్ట్రంలో ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిపించి జరిగినటువంటి విషయాలు ఏంటో తెలుసుకొని అక్కడ వాళ్ళ దగ్గర చెప్పి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది ఇప్పుడు ఆ సమాజంలో ఉన్నటువంటి తీర్పు చెప్పిన తర్వాత అలాగే చట్టపరంగా కూడా వాళ్ళకి శిక్షలు వేయండి. ఇప్పుడిప్పుడే హిందువులు ముస్లింలు కలుస్తుంటే ఇప్పుడు వీళ్ళ మధ్య భేదాలు తీసుకురావడానికి ఫత్వా రిలీజ్ చేస్తారా? అలా అయితే గోరఖ్పూర్ మఠంలో నా దగ్గర మొత్తం ముస్లింసే ఉంటారు, సగానికి సగం మంది. వాళ్ళని ఇప్పుడు తీసేయనా నేను? ఎంతో మంది ముస్లింలు మేమందరం కూడా ఆదరిస్తున్నాం, వాళ్ళందరూ కూడా హిందూ దీంట్లో కూడా ఉన్నారు, హిందూ కమ్యూనిటీలో. వీళ్ళందరినీ ఎంక్వైరీ చేసి ఒకసారి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ చేయండి, మొత్తం అందరినీ తీసి పడేయండి అని యోగి ఆదిత్యనాథ్ యొక్క పిఏ కూడా చాలా గట్టిగానే సమాధానం చెప్పారు. ఆయన చెప్పాడంటే యోగి ఆదిత్యనాథ్ చెప్పినట్లే లెక్క. ఆయనకి ఏమి తెలియకుండా ఆయన ఏం చెప్పకుండా చెప్పరు కదా. ఆ ముఖ్య కార్యదర్శి కూడా ఈ విషయాలన్నీ కూడా బయట పెట్టారు.